జ్యోతిష్యం ప్రకారం simharasi వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి కొత్త అవకాశాలతో సరికొత్త సవాళ్లు కూడా ఎదురు కానున్నాయి. కెరీర్ పరంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంది. ఈ రాశి నుంచి శనిదేవుడు 7, 8వ స్థానంలో రవాణా చేయడం వల్ల మీ వ్యక్తిగత పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అయితే గురుడు 10, 11వ స్థానంలో రవాణా చేయడం వల్ల ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఏడాది చివరిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో simharasi వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక పరంగా కొత్త ఏడాదిలో simharasi వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీరు ఊహించినంత డబ్బు పొందుతారు. అయితే భౌతిక సుఖాల కోసం ఎక్కువ ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 11వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల కొత్త ఆదాయ వనరులను పొందుతారు. అదేవిధంగా శనిదేవుడు కదలిక వల్ల కొంత ధనలాభం కలిగే అవకాశం ఉంది. అయితే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించాలి. లేదంటే మీరు లాభానికి బదులు నష్టాన్ని ఎదుర్కోవాలి. కెరీర్ పరంగా ఈ రాశివారు కెరీర్ పరంగా కొత్త ఏడాదిలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో గురుగ్రహ దశమ స్థానంలో ఉండడంతో ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ పనిని ప్రశంసించబడుతుంది. మీరు అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాలపై ఎక్కువగా శ్రద్ధ వహించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలి. వ్యాపార పరంగా కొత్త ఏడాదిలో simharasi వారికి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శని సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. అదేవిధంగా అష్టమ స్థానంలో ప్రవేశించిన కూడా వ్యాపారులకు ప్రతికూల ఫలితాలే ఎదురవుతాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం చాలా రిస్క్తో కూడుకున్న పని. మరోవైపు రాహువు ప్రభావంతోనూ వ్యాపారులకు నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త సంవత్సరంలో వ్యాపారులు కొత్త ప్రయోగాలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉండదు. ఈ సమయంలో ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ప్రేమ జీవితంలో ఈ రాశి వారికి శనిదేవుని స్థానంలో మార్పు కారణంగా ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీ వివాహ సన్నాహాలు ఆలస్యం కావచ్చు. కొన్ని చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది.
అయితే కాలం గడిచే కొద్దీ గురుడు 11వ స్థానంలోకి ప్రవేశించడంతో పరిస్థితులు మెరుగుపడతాయి. దీంతో మీ సంబంధాలు బలంగా మారుతాయి. మీకు సామాజికంగా గౌరవం పెరుగుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. కుటుంబ జీవితంలో కొత్త ఏడాదిలో simharasi వారికి కుటుంబ జీవితంలో కొంత అనుకూలంగా ఉంటుంది. గురుడు శని ప్రభావంతో ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపరుచుకుంటారు. గురుడు 11వ స్థానంలో ప్రవేశించడంతో మీ సంబంధాలన్నీ ఏడాది పొడవునా సానుకూలంగా ఉంటాయి. విద్యారంగంలో simharasi వారికి కొత్త ఏడాది 2025లో విద్యారంగంలో అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. గురుడు 9వ స్థానం గుండా సంచారం చేసే సమయంలో ఈ రాశి విద్యార్థులు పోటీ పరీక్షలో మంచి విజయం సాధిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. బుధుడి ప్రభావంతో మంచి విజయాలు లభిస్తాయి. న్యాయ రంగంలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు కొత్త ఏడాదిలో శుభ ఫలితాలు వస్తాయి. మొత్తానికి విద్యారంగంలో simharasi వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఆరోగ్యపరంగా కొత్త ఏడాదిలో simharasi వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శని తన స్థానాన్ని మార్చుకుని 8వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీకు ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. కాబట్టి వైద్యుల సలహా తీసుకోవాలి. ఈ కాలంలో ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. రాహుకేతువుల ప్రభావంతో ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కాబట్టి మీరు ఆహారపు అలవాట్లను నియంత్రించాల్సిన అవసరం ఉంది. శని ప్రభావంతో మానసికంగా కొంత ఆందోళన ఉంటుంది.